మనతో ఉన్నారు యశోద హాస్పిటల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీకి సంబంధించిన స్పెషలైజ్ డాక్టర్ సోమశేఖర్ గారు. సోమశేఖర్ గారు, మెయిన్ గ్యాస్ట్రిక్ సమస్య చాలా ఆ, వయసులతో సంబంధం లేకుండా వస్తుంది. ఒకప్పుడైతే పెద్ద వయసు వాళ్ళకి వీళ్ళకి కొంచెం ఉంది, ఇప్పుడు ప్రతి చిన్నపిల్లల దగ్గర నుంచి వస్తుంది. ఎందువల్ల వస్తుంది, దానికి పాటించాల్సింది ఏంటి?
సార్, ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనగానే యాసిడ్ రిఫ్లెక్స్, గుండె గుండెలో మంట, కడుపులో నుంచి యాసిడ్ అన్నవాహికలోకి రావటం వల్ల గుండె మంట, తేన్పులు, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, విరోచనం సాఫీగా అవ్వకపోవటం వల్ల కడుపు ఉబ్బరం, ఈ అన్నిటినీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని జనరలైజ్డ్గా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సిమ్టమ్ ఉంటుంది. ఈ అన్నిటినీ ఒక జనరలైజ్డ్గా కలిపి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటం జరుగుతుంది. కానీ ఐడియల్గా ఎలా అంటే అసలు ఏం ప్రాబ్లము అనేది మనం సిమ్టమ్స్ బట్టి ఐడెంటిఫై చేయాలి. యాసిడ్ రిఫ్లెక్స్ ఉందా, వీళ్ళకి పొట్ట లోపల ఏమన్నా పూత ఉండటం వల్ల కడుపు ప్రాబ్లం ఉంటుందా, పొట్టలో అల్సర్ ఉందా అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అన్నిటికీ ముఖ్యమైన కారణం, ఇదివరకు పెద్ద వయసులో వాళ్ళు చూసేవాళ్ళమే, ఇప్పుడు ఏ వయసులో అయినా సరే మనం చూస్తున్నాం. ముఖ్యమైన కారణం చెప్పుకోవాలి అంటే మనం ఆహారము బయట తీసుకునే అలవాటు పెరిగిపోవటం వల్ల విపరీతమైన ఇన్ఫెక్షన్స్ ఈ ఫుడ్ నుంచి మన పొట్ట లోపలికి వస్తాయి. అందులో హెలికోబ్యాక్టర్ పైలోరి అని ఒక రకమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఇది మన పొట్ట లోపలికి కలుషితమైన ఆహారం నీరు ద్వారా చేరుకుని ఈ బ్యాక్టీరియా దీర్ఘకాలికంగా మన పొట్ట లోపల ఉండిపోయి క్రానిక్ ఇన్ఫెక్షన్ ఉండి దీనివల్ల పొట్ట లోపల పూత రావటము, యాసిడ్ నార్మల్గా అధికంగా సెక్రీట్ అవ్వటం, ఈ బ్యాక్టీరియా వల్లనే పొట్ట లోపల అల్సర్స్ కానీ, పొట్ట లోపల డియోడినం చిన్న పేగుల మొదటి భాగంలో అల్సర్స్ కానీ రావటం. సో మెజారిటీ ఆఫ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి మనం తినే ఆహారము, ఈ ఆహారంలో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తే ఆ ఇన్ఫెక్షన్స్ ఇవే ముఖ్యమైన కారణం. అధికంగా నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు ఎక్కువ తీసుకుంటాం, పండ్లు కాయగూరలు తగ్గిపోవటం. చిన్న వయసు నుంచి ఈ చిప్స్కి, ప్యాక్డ్ ఫుడ్స్కి పిల్లలు అలవాటు పడిపోయారు. వెస్టర్నైజ్ డైట్కి అలవాటు పడిపోవటం వల్ల యుక్త వయసు వచ్చేసరికి వీళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ మనం చూస్తాం జరుగుతుంది. సో ఇదివరకు రోజుల్లో పెద్ద వయసులో కొన్ని రకాల మందులు అవి తీసుకుంటాం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చూసేవాళ్ళమే. కానీ పోయి లాస్ట్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో మనము ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది యంగ్స్టర్స్లో చూస్తాం, బాగా ఎక్కువగా చూస్తున్నాం.
ఈ గ్యాస్ట్రిక్ ఏది హార్ట్ పెయిన్ అన్నది వాళ్ళు జడ్జి చేసుకోలేకపోతున్నారు.
డిఫరెన్షియేట్ చేయగలుగుతాం మనం. ఎగ్జాక్ట్లీ.
మీరు చె- ఎట్లా దానికి చెప్
సి బేసిక్లీ ఫస్ట్ ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం దీర్ఘకాలికంగా ఉండి అది హార్ట్కి ఎఫెక్ట్ అవుతుంది అనేది అపోహ, అది కరెక్ట్ కానే కాదు.
సో ఒకవేళ ఇలాగా ఏదన్నా ఎవరికన్నా జరిగింది అంటే వాళ్ళకి దీర్ఘకాలికంగా మైల్డ్గా హార్ట్ ప్రాబ్లం కనపడుతుంది, కానీ వాళ్ళు దాన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని పొరబడ్డారు. ఇలాంటి వాళ్ళల్లో over a period of time వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం దీర్ఘకాలికంగా ఉండి అది హార్ట్కి వచ్చింది అనుకుంటారు. అది తప్పు. ముందు నుంచినే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉంది అని అర్థం. అండ్ ముఖ్యంగా ఈ రెండు రకాల నొప్పుల్ని డిఫరెన్షియేట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మోస్ట్ ఇంపార్టెంట్ విషయం మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏంటి అంటే యాసిడ్ రిఫ్లెక్స్. పొట్ట లోపల ఉండాల్సిన యాసిడ్ అన్నవాహిక లోపలికి రివర్స్ అయినప్పుడు గుండెల్లో మంట, గొంతులో మంట, కొంతమందికి గుండెల్లో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఎక్కువ శాతం మందికి మంట మాత్రమే ఎక్కువ తెలుస్తుంది. నొప్పి వచ్చింది అంటే ఏ వయసులో వాళ్ళైనా సరే first and foremost heart checkup చేయించుకుంటాం మంచిది. యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల life threatening issue, life danger డెఫినెట్గా ఎవరికీ ఉండదు. ఎప్పుడైనా సరే ఇది హార్ట్ అటాక్ని మనం గ్యాస్ అనుకుని అనుకుంటే లైఫ్ థ్రెటనింగ్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంటుంది. సో వయసుతో సంబంధం లేకుండా అట్లీస్ట్ ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా సరే గుండెల్లో నొప్పి వచ్చింది అంటే ఒక్కసారి కార్డియాక్ ఎవాల్యుయేషన్ డెఫినెట్గా చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కార్డియాక్ ఎవాల్యుయేషన్ అయిపోయిన తర్వాత నాన్ కార్డియాక్ చెస్ట్ పెయిన్, వాళ్ళ హార్ట్కి సంబంధించింది కాదు అన్నప్పుడు మాత్రమే మనం యాసిడ్ రిఫ్లెక్స్ గురించి ఆర్ గ్యాస్ గురించి అనుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి వెళ్ళి ఒక ఈనో కౌంటర్లో తీసుకుంటాం. మన వాళ్ళందరూ ప్రతిదాన్ని గ్యాస్ అనుకుంటాం, నాకెందుకు హార్ట్ ప్రాబ్లం వస్తుంది అనుకుంటాం వల్లనే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. యంగ్స్టర్స్, యంగ్ పీపుల్లో హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ మనం చూస్తాం జరుగుతుంది. సడన్గా కొలాప్స్ అయిపోయారు. సడన్గా కొలాప్స్ అవ్వరు, బాడీ మనకి సిమ్టమ్స్ ఇస్తుంది, అది మనం ఇగ్నోర్ చేసి ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నాం. అది చేయకుండా ఉంటే మంచిది.
ఎలాంటి టెస్టులు చేయించుకోవాలండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, లేకపోతే గ్యాస్ ప్రాబ్లం ఎదుర్కొంటున్న వాళ్ళు బేసిక్గా చేయించుకోవాల్సిన టెస్టులు?
అన్నిటికన్నా ముఖ్యమైనది వయసు బట్టి వీళ్ళ టెస్టుల గురించి నేను డిసైడ్ చేస్తానండి. నలభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా సరే ఇనీషియల్గా టెస్టింగ్కి వెళ్ళకూడదు. ఆహార నియమాలు మార్పులు చేసుకుంటాం, పండ్లు కాయగూరలు ఎక్కువగా తీసుకుంటాం, నూనె పదార్థాలు బయట తినే ఆహారం తగ్గించుకుంటాం ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. టెంపరీగా కొన్ని రోజులకి రెండు నుంచి మూడు వారాలకి వీళ్ళకి యాసిడ్ సప్రెసెంట్ మెడికేషన్స్ ఇస్తే ప్రాబ్లం కంప్లీట్గా సెటిల్ అయిపోవాలి, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తో మాత్రమే. నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో కొత్తగా మనకి ప్రాబ్లం కనపడుతుంది అంటే వీళ్ళకి మాత్రం డెఫినెట్గా మిగిలిన కారణాలు, మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి డయాబెటీస్ అన్కంట్రోల్లో ఉండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది, పొట్ట యొక్క కదలిక తగ్గిపోవటం వల్ల. థైరాయిడ్ ప్రాబ్లం వచ్చినా కానీ పొట్ట యొక్క కదలిక తగ్గిపోయి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాగా తెలిసే అవకాశం ఉంటుంది. So thyroid test, diabetes test, H B A one C, vitamin D B three. ఈ వైటమిన్ డి అనేది ఈ మధ్యకాలంలో మనం చాలామందికి చూస్తున్నాం, డెఫిషియన్సీ ఉంటుంది. దీనివల్ల కూడా పొట్ట యొక్క కదలిక తగ్గి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాగా తెలిసే అవకాశం ఉంటుంది. సో ఈ పరీక్షలు చేసుకోవాలి. నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ఈ హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఇన్ఫెక్షన్ ఉందేమో తెలుసుకుంటానికి ఎండోస్కోపీ ఒకటి కంపల్సరీ చేయించుకోవాలి.
యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో కొత్తగా కనుక ఇలాంటి symptoms gastric problem first time కనపడుతుంది, అంతకు ముందు లేదు అంటే వీళ్ళు డెఫినెట్గా క్యాన్సర్ ఏమన్నా కొత్తగా వస్తుందా అన్నవాహికలో కానీ పొట్టలో కానీ అనేది మనం పరీక్ష చేసుకోవాలి. Simplest and easiest test endoscopy. So ఈ వయసు బట్టి ఈ టెస్టులు డిఫరెన్షియేషన్ చేసుకుంటాం జరుగుతుంది. సో చిన్నపిల్లల్లో కూడా రికరెంట్గా కనుక ప్రాబ్లం ఉంటే వాళ్ళల్లో మాత్రమే మనం ఎండోస్కోపీ చేస్తాం జరుగుతుంది.
సో వీళ్ళు ఎలాంటి ఎక్సర్సైజ్ చే చేయించండి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ
ప్రతి ఒక్కళ్ళు minimum forty five minutes brisk walking, simpler అన్నిటికన్నా least and basic thing brisk walking అనేది ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఐడియల్గా ఎక్సర్సైజ్ అంటే మనం జస్ట్ వాకింగే కాకుండా ఏ ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటే మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఎక్కువ ఏం చేయాల్సిన అవసరం లేదు. మనకి చిన్నప్పుడు స్కూల్స్లో ప్రతి ఒక్కరికి పీఈటీ క్లాసెస్ ఉంటాయి. మనకి చిన్నప్పుడు ఎక్సర్సైజులు అన్నీ నేర్పిస్తారు. అది ఆ రోజు మాత్రమే చేసి మనం మానేస్తున్నాం. సో ఎవ్రీడే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క జాయింట్ని కదిలించుకుంటాం, స్ట్రెంథనింగ్ స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్ చేసుకుంటాం చాలా మంచిది. అలా కాకుండా వాకింగ్ ఇది ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎలాంటి ఆహారం తీసుకోవాలండి? ఇందాక చెప్పారు.
ఆహారంలో ముఖ్యంగా ముఖ్యంగా ఫ్రెష్గా వండినవి, ఇంట్లో వండినవి తీసుకుంటాం చాలా ముఖ్యం. పండ్లు కాయగూరలు అధిక భాగంలో ఉండాలి. ఎస్, డెఫినెట్గా నాన్ వెజిటేరియన్ ఇంక్లూడ్ చేయొచ్చు. అందులో ఎగ్, చికెన్ అండ్ ఫిష్ ఇది మాత్రమే ఉంటే మంచిది. రెడ్ మీట్ అంటే మటన్ కానీ ప్రాన్స్ కానీ అధిక శాతంలో తీసుకోకూడదు. ప్యాక్డ్ ఫుడ్స్ అంటే ఈ మధ్యకాలంలో మెజారిటీ ఆఫ్ the foods మనం ప్యాక్డ్ ఫుడ్స్, చిన్నపిల్లలేమో చిప్స్ ఇలాంటివన్నీ తీసుకుంటాం జరుగుతుంది. ఇవి కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఈ ప్యాక్డ్ ఫుడ్స్ వల్లనే కొత్త రకాల జబ్బులు మనం మన భారతదేశంలో చూస్తాం జరుగుతుంది. ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అని ఒక రకమైన ప్రాబ్లము ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా మనం చూస్తాం జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అనేది పేగు పూత వ్యాధి. ఇది మన దేశంలో మనం అరుదుగా ఎక్కడో ఒక కేసు చూసేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఈరోజు చూసుకుంటే ప్రపంచం మొత్తంలో అమెరికా తర్వాత second highest number of cases భారతదేశంలో ఉన్నాయి ఈ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్, పేగు పూత వ్యాధి. ఇది కూడా ఇనీషియల్ స్టేజెస్లో గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అని అక్కడ ఇక్కడ తిరిగి ఓవర్ the counter tablets వేసుకుంటాం. ఈ ప్రాబ్లం ముదిరిపోయే వరకు పట్టించుకోకపోవడం జరుగుతుంది. కొంతమందికి అల్సరేటివ్ కోలైటిస్ అనే ఒక సెపరేట్ టైప్లో ఈ ఐబీడీలో వాళ్ళకి విరోచనాలు, రక్త విరోచనాలు అయితే వాళ్ళకి డయాగ్నోసిస్ ఇమీడియట్గా జరుగుతుంది. కానీ క్రోన్స్ డిసీజ్లో మాత్రం గ్యాస్ ప్రాబ్లం అని నాలుగైదు సంవత్సరాలు ప్రొలాంగ్ చేస్తారు డయాగ్నోసిస్ అవ్వకుండా. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ రావడానికి ముఖ్యమైన కారణమే ఈ ప్యాక్డ్ ఫుడ్స్. మనం ఈ ప్యాక్డ్ ఫుడ్స్కి అలవాటు పడిపోయాం.
అంటే ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది ఎవ్రీథింగ్. ఒకసారి మనం క్లిక్ చేస్తే ప్రతిదీ ఇంటికి కూడా తీసుకొచ్చి ఇస్తాం మొదలుపెట్టారు. సో అవన్నీ అవాయిడ్ చేసి ఫ్రెష్గా వండిన ఆహారము ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటాం. పండ్లు కాయగూరలు అధిక శాతంలో ఉండటం, ఫైబర్ ఇది తీసుకుంటాం. నూనె పదార్థాలు, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కొంచెం తగ్గించి తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ సెటిల్ అయిపోయే అవకాశం ఓన్లీ ఆహార నియమాల మార్పుతో జరిగే అవకాశం ఉంది.
ఇప్పుడు చాలా మంది ఫుడ్ హ్యాబిట్స్ సడన్గా మారుస్తూ ఉంటారు, వీటి వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
సి
అంటే ఫుడ్ మామూలుగా రెగ్యులర్గా రైస్ ఏదైనా తినట్లు సడన్గా చపాతీలోకి మారడం, లేకపోతే ఇంకో వేరే ఫుడ్లోకి మారడం ఇట్లా చేస్తూ ఉంటారు కదా, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి?
అందరికీ రాకపోవచ్చు కానీ డెఫినెట్గా కొంతమందికి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సి మనకి చిన్నప్పటి నుంచి మన ఇంటెస్టైన్ ఒక మన మన పొట్ట ఒక ఒక ఆహార దీనికి శైలికి అలవాటు పడిపోయి సడన్గా మార్పు చేసినప్పుడు కొంతమందిలో ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. చాలామందికి వైట్ రైస్ నుంచి బ్రౌన్ రైస్కి మారినప్పుడే ఇబ్బంది కనపడతా ఉంటుంది.
తేడా కోసం. అవును.
ఇంకా రైస్ నుంచి చపాతీకి మారినప్పుడు, ఈ మధ్య మనం కొర్రలు ఇవన్నీ మారినప్పుడు ప్రాబ్లం ఉంటుంది. బట్ అందరికీ ఉండాల్సిన అవసరం లేదు, ఉండే అవకాశం ఉంటుంది,
సో వాళ్ళు ఎప్పటిలోగా అడ్జస్ట్ అవుతారండి మళ్ళీ? అంటే ఇప్పుడు మీరు అన్నట్టు దశాబ్దాల తరబడి వాడి సడన్గా మీరు అన్నట్టు ఈ ఫుడ్లోకి మారినప్పుడు వచ్చే changes.
Adjustment problem ఉండే అవకాశం ఉంటుంది. బట్ అది హాని కలిగించే అవకాశం ఉండదు, నెమ్మది నెమ్మదిగా అలవాటు పడే అవకాశం ఉంటుంది. బట్ అందరూ అలా మారాల్సిన అవసరం ఏం లేదు. యాక్చువల్లీ ఏంటి అంటే రైస్ క్వాంటిటీ కొంచెం తగ్గించి తింటే పెద్ద సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ ఏమి ఉండవండి. రైస్ వల్ల డయాబెటీస్ వస్తుంది అనేది నిజం కానే కాదు. రైస్ క్వాంటిటీ కొంచెం తగ్గించి తీసుకుంటే, కూర క్వాంటిటీ పెంచితే అది మనకి ఫైబర్ ఇస్తుంది, మంచిది. సో అలా ఏం మారాల్సిన అవసరం లేదు.
Thank you very much. ఇది చాలా సజెషన్స్, మంచి సజెషన్ చెప్పారు. సమతులిత ఆహారం ఎప్పుడైతే తీసుకున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యం ఉంటారు, ఆరోగ్యవంతమైన సమాజం ఉంటుంది అని చెప్తున్నారు డాక్టర్ గారు. గ్యాస్ట్రిక్ సంబంధించి, గుండెకి సంబంధించి వచ్చే ఇబ్బందులు, వాటిని ఏ విధంగా మనం గుర్తించాలి, వెంటనే ఎలాంటి టెస్టులు చేయించుకోవాలన్నది కూడా వయసుల వారీగా కూడా చెప్పినందుకు ధన్యవాదాలు సోమశేఖర్ గారు. మిమ్మల్ని మరోసారి కలిసి మరిన్ని అంశాలు తెలుసుకుందాం. ఇది East news కోసం రామనారాయణ. Thank you.
Thanks అండి. Thank you.